హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మొహమ్మద్ అలీ. స్వాగతం మన ఎంఏ ఆగ్రోటెక్ తెలుగు యూట్యూబ్ ఛానల్కి. ఈరోజు మన టమాటా పంటలో వచ్చే రోగం గురించి తెలుసుకుందాం. ఈ టమాటా పంటలో మీకు మామూలుగా అయితే కాయతొలుచు పురుగు వస్తుంది. ఈ కాయతొలుచు పురుగుని పుచ్చ తెగులు కూడా అంటారు. ఈ ఈ ప ఈ రోగం వస్తే ఈ కాయ అని రంధ్రం చేసి రంధ్రంలో ఉండే పండుని మొత్తం నాశనం చేస్తుంది. వీటి వల్ల మనకు పంటకి నలభై నుంచి యాభై శాతం వరకు పంట దిగుబడిని నా దెబ్బతింటుంది. దీనివల్ల మనము పంట ఆర్థిక దిగుబడి అయితే కోల్పోవాల్సి వస్తుంది వస్తుంది. దీనికి తగిన చర్యలు తీసుకోకపోతే మనకి నలభై నుంచి యాభై శాతం వరకు పంట దిగుబడి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. కావున ఈ తెగులు ఆశ వచ్చిన వెంటనే నివారణ చర్యలు అయితే తీసుకోవాలి. మొక్క వయస్సు నలభై నుంచి నలభై ఐదు రోజుల మధ్య మధ్యలో ఎన్విపి తగిన మోతాదులో పిచికారీ లేదా స్ప్రే చేసుకోవాలి. దయచేసి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.